నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్ శివదత్త విలేకరు సమావేశంలో మాట్లాడుతూ, ఉప్పాడలో మత్స్యకారులు ధర్నా చేస్తే పవన్ కళ్యాణ్ మత్స్యకారులకు సమస్యలను పరిష్కరించడానికి వంద రోజులు టైం అడిగారన్న శివదత్త.
ముప్పై ఐదు రోజులుగా రాజీపేట మత్స్యకారులు గ్రామంలో మరి మత్స్యకార సమస్యల మీద ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ మత్స్యకారుల సమస్యల గురించి మొన్న ఉప్పాడలో కూడా మత్స్యకారులు వారి సమస్యల కోసం ధర్నా చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొన్న తొమ్మిదో తేదీన ఉప్పాడలో మరి సమావేశం ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో కూడా చాలా అద్భుతంగా మరి ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో వచ్చినటువంటి ఈ యొక్క నక్కపల్లి సెజ్ కానీ మరి ఉప్పాడ అక్కడ ఇతర ప్రాంతాల్లో ఉన్న కోస్టల్ కారిడార్ సెజ్లు అన్నింటి గురించి కూడా తెలియపరచడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మత్స్య సంపద విషయంలో కానీ, మత్స్యకారుల సమస్యల విషయంలో కానీ, మత్స్యకారుల గ్రామాల విషయంలో కానీ, వారి యొక్క సంపాదన విషయంలో కానీ ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దానికి పవన్ కళ్యాణ్ గారు వంద రోజులు సమయం అడగడం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా నిన్న రెండో సమావేశంలో మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ యొక్క సెంట్రల్ మెరీన్ ఫిషరీస్ మరి ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారిని కూడా పిలవడం, అలాగే శాస్త్రవేత్తలను పిలవడం, అలాగే అధికారులు మత్స్యకార సంబంధించిన మత్స్య మత్స్య సంపద సంబంధించిన అధికారులను కూడా పిలిపించి ఏ విధంగా మనం చర్యలు చేపట్టాలనే దాని మీద దృష్టి సారించారు. అలాగే ఈ నక్కపల్లి రాజీపేట మత్స్యకారులు కూడా వాళ్ళ యొక్క జీవనోపాధిని పణంగా పెట్టి ఈరోజు వాళ్ళు ధర్నా చేస్తా ఉన్నారు. వారికి మద్దతుగా ప్రభుత్వం అండగా నిలబడుతుంది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మరి స్థానిక ఎమ్మెల్యే మరియు హోంశాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ వంగలపూడి అనిత గారు ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. ఇందులో భాగంగా మీకు అండగా నిలబడడానికి, మత్స్యకారులకు అండగా నిలబడడానికి అనేక విధాలుగా ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఏదైతే మత్స్య సంపద నష్టపోకుండా వారి యొక్క కష్టార్జితాన్ని మరి ఆ సంపాదన ఆర్జితులుగా పెంచే విధంగా అన్ని విషయాల్లో కూడా చర్యలు తీసుకుంటూ ప్రణాళిక రచిస్తున్నారు.
గతంలో కూడా మరి హోంమంత్రి గారు రాజీపేట వెళ్ళడం, చెప్పడం కూడా జరిగింది. వారిలో కొంతమందిని, అంటే అందరూ రావడానికి ఇబ్బంది కలిగితే కొంతమంది కనీసం ఇరవై ముప్పై మంది అన్నా సరే కమిటీగా ఫామ్ అయ్యి రావాలని చెప్పి సూచన జరిగింది. మొన్న కలెక్టర్ గారు కూడా వచ్చి వారి సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఈ యొక్క ఫిషరీస్ కి సంబంధించిన ప్రతి ఉన్నతాధికారులతో కూడా మాట్లాడడం, రాష్ట్రంలో ప్రతి చోట కూడా మత్స్యకారులకి ప్రత్యేకమైన పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అడుగులు వేస్తుంది.